అలాగే ఈ somvati amavasya గొప్పతనం గురించి కాశీఖండంలో శివమహాపురాణం రుద్రాధ్యాయంలో చాలా అద్భుతంగా చెప్పారు. కాశీఖండం ఏం చెప్పిందంటే, somvati amavasya రోజు అంటే amavasya సోమవారంతో కలిసి వచ్చిన రోజు రెండు కాకులు శివుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే ఆ తర్వాత ఆ కాకులకి పరమేశ్వరుడు ప్రమద గణాలలో చోటిచ్చాడని కాశీఖండంలో చెప్పారు. కేవలం కాకులు శివుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తేనే శివుడు ప్రమద గణాలలో చోటిచ్చాడంటే మనుషులం మనం పరమేశ్వరుడి ఆలయంలో ప్రదక్షిణలు చేస్తే శివానుగ్రహం విశేషంగా కలుగుతుంది. అలాగే శివమహాపురాణం రుద్రాధ్యాయంలో ఏం చెప్పారంటే, somvati amavasya రోజు ఒక దేవాలయంలో పరమేశ్వరుడికి పూజారి గారు మారేడు దళాలతో అర్చన చేస్తున్నాడు. మారేడు దళాలతో శివలింగానికి అర్చన చేసే సమయంలో అనుకోకుండా ఒక మారేడు దళం మీద గండు చీమ ఉంది. పూజారి గారు చూసుకోకుండా ఆ మారేడు దళాన్ని శివలింగం మీద ఉంచి పూజ చేస్తూ ఉన్నాడు. అలా మారేడు దళాన్ని శివలింగం మీద ఉంచగానే ఆ మారేడు దళం మీద ఉన్నటువంటి గండు చీమ మారేడు దళం నుంచి జారి కింద పానవట్టం మీద పడింది. ఆ చీమకు ఎటు వెళ్ళాలో తెలియక ఆ పానవట్టం చుట్టూ గిరగిరా తిరిగింది. అంటే తెలియకుండానే somvati amavasya రోజు ఒక చీమ శివలింగం చుట్టూ ప్రదక్షిణలు చేసింది. తెలియకుండానే ఒక చీమ somvati amavasya రోజు శివలింగం చుట్టూ ప్రదక్షిణలు చేసినటువంటి పుణ్యాన్ని పొందటం వల్ల తర్వాతి జన్మలో ఆ చీమకు మనిషి జన్మ వచ్చిందని, కాశీరాజుగా పరమేశ్వరుడు అనుగ్రహించాడని శివమహాపురాణం రుద్రాధ్యాయంలో ప్రామాణికంగా చెప్పారు. అంటే ఒక చీమ somvati amavasya రోజు శివుడికి ప్రదక్షిణలు చేస్తే కాశీరాజుగా జన్మించింది. రెండు కాకులు somvati amavasya రోజు శివుడికి ప్రదక్షిణలు చేస్తే ప్రమద గణాలలోనే చోటును సంపాదించాయి. మనుషులమైనటువంటి మనము somvati amavasya రోజు శివాలయంలో ప్రదక్షిణలు చేస్తే శివానుగ్రహం వల్ల విశేషమైనటువంటి ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అన్ని రకాలైనటువంటి సమస్యల నుంచి బయటపడచ్చు. శివానుగ్రహం వల్ల మోక్ష ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి somvati amavasya రోజు శివాలయంలో చేసే ప్రదక్షిణలకు విశేషమైన ప్రాధాన్యత ఉందని కాశీఖండము, శివమహాపురాణం మనకు తెలియజేస్తున్నాయి. అందుకే ఈ somvati amavasya రోజు శివాలయానికి వెళ్ళి చండీ ప్రదక్షిణ చెయ్యండి. శివాలయంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి ప్రదక్షిణ చండీ ప్రదక్షిణ. చండీ ప్రదక్షిణ అంటే అర్థం ఏంటంటే, శివాలయంలో పరమేశ్వరుడికి అభిషేకం చేసినటువంటి జలం మొత్తం శివాలయం బయట నుంచి అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ మార్గాన్ని సోమసూత్రం అనే పేరుతో పిలుస్తారు. శివాలయంలో సోమసూత్రం దాటకుండా సవ్య అపసవ్య దిశలలో చేసే ప్రదక్షిణను చండీ ప్రదక్షిణ అనే పేరుతో పిలుస్తారు.
ఈ చండీ ప్రదక్షిణ గొప్పతనం గురించి శాస్త్రాల్లో ఏం చెప్పారంటే త్రింశత్ సహస్ర సంఖ్యాక ప్రదక్షిణ ఫలం లభేత్ అంటుంది శాస్త్రం. అంటే శివాలయంలో ఒక్క చండీ ప్రదక్షిణ చేస్తే త్రింశత్ సహస్ర సంఖ్యాక ముప్పై వేల సార్లు మామూలు ప్రదక్షిణలు చేసిన ఫలితం కలుగుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పారు. శివుడికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి somvati amavasya రోజు ఎవరైనా సరే శివాలయంలో చండీ ప్రదక్షిణ చేయండి. శివానుగ్రహం వల్ల సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. అదేవిధంగా somvati amavasya రోజు గృహంలో ఈశ్వరుడికి పూజ చేసే సమయంలో శివుడికి ప్రత్యేకమైన తాంబూలం సమర్పించండి. శివుడికి పంచ సౌగంధికాలతో సమర్పించే తాంబూలం అంటే చాలా ఇష్టం. యాలకులు, జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్క, లవంగాలు ఈ ఐదింటిని పంచ సౌగంధికాలు అనే పేరుతో పిలుస్తారు. ఈ పంచ సౌగంధికాలు తమలపాకుల్లో ఉంచి, ఒక్కలు ఉంచి ఈశ్వరుడికి తాంబూలం సమర్పించండి. పంచ సౌగంధికాలతో ఈశ్వరుడికి somvati amavasya రోజు తాంబూలం సమర్పిస్తే శివానుగ్రహం వల్ల విశేషమైనటువంటి ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే శివుడికి పూజ చేసే సమయంలో రెండు పుష్పాలు తప్ప ఏ పుష్పాలతో అయినా సరే శివుడిని పూజించండి, శివానుగ్రహం విశేషంగా కలుగుతుంది. మనకి శివమహాపురాణం ఏం చెప్తుందంటే చంపకం కేతకం హిత్వాత్ అన్యం సర్వం సమర్పయేతని స్వయంగా శివుడు శివమహాపురాణంలో చెప్పాడు. చంపకం అంటే సంపంగి పువ్వు, కేతకం అంటే మొగలి పువ్వు. సంపంగి పువ్వు మొగలి పువ్వు తప్ప ఇతర పుష్పాలు వేడితో అయినా సరే ఈశ్వరుడికి ప్రీతిపాత్రమైన ఈ somvati amavasya రోజు శివుణ్ణి పూజిస్తే శివానుగ్రహం వల్ల సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఈశ్వరుడికి ప్రీతిపాత్రమైనటువంటి నైవేద్యాలలో కొబ్బరికాయ ముక్కలంటే చాలా ఇష్టం. అలాగే ఈశ్వరుడికి చిమ్మిలంటే కూడా చాలా ఇష్టం. కాబట్టి కొబ్బరికాయ ముక్కలు, చిమ్మిలి ఈశ్వరుడికి నివేదించండి. ఎండు ద్రాక్ష ఈశ్వరుడికి నివేదించండి. శివానుగ్రహం వల్ల సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. అలాగే somvati amavasya రోజు ఎవరైనా సరే ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల మధ్యకాలంలో శివాలయ ప్రాంగణంలో కొబ్బరి నూనెతో దీపం పెట్టినట్లయితే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలన్నీ తొలగిపోతాయి. దంపతుల మధ్య చీటికి మాటికి విభేదాభిప్రాయాలు వస్తున్న తరుణంలో శివాలయ ప్రాంగణంలో somvati amavasya రోజు ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది మధ్య కాలంలో కొబ్బరి నూనెతో దీపాన్ని వెలిగించండి. భార్యాభర్తల మధ్య ఎంత తీవ్రమైన గొడవలున్నా సరే ఆ గొడవల నుంచి సులభంగా బయటపడచ్చు. అలాగే శివుడిని ఈరోజు పుష్పాలతో పూజించేటప్పుడు, పుష్పాల మాల సమర్పించేటప్పుడు దవనం పూల మధ్యలో కట్టి సమర్పించండి. దవనం అంటే ఈశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రం. దవనం గొప్పతనం గురించి అగ్ని పురాణంలో మనకు చెప్పారు. సాక్షాత్తు భైరవుడే దవనం రూపంలో మారిపోయాడు. అందుకే పుష్పాల మధ్యలో దవనం ఉంచి ఆ పుష్పాల మాల somvati amavasya రోజు ఈశ్వరుడికి సమర్పించినట్లయితే శివానుగ్రహం వల్ల సకల శుభాలను సిద్ధింపజేసు.